అందరికీ నమస్కారం. ఇవాళ మనతో Telangana Andhra Pradesh senior high court advocate Kalanidhi Sanjeev Kumar గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, పాత చట్టాల్లో ఆర్టికల్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో కొన్ని మార్పులు అయితే చేశారు. సో కొత్త చట్టం అయితే రావడం జరిగింది. అలాగే భార్య భర్తలు విడిపోయిన తర్వాత భార్య ఏం చేస్తుందంటే కొడుకుని తీసుకెళ్ళిపోయి దూరంగా వెళ్ళిపోతుంది. మరి తర్వాత కొడుకు మరి తండ్రి దగ్గరికి వచ్చే ఆస్కారం ఏమైనా ఉందా? మరి కోర్టు ఏం చెప్తుంది?
ఇటీవల కాలంలో చాలాసార్లు నేను యూట్యూబ్లో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ దాన్ని మారుస్తూ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత అని మన కొత్తగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు తీసుకొచ్చారు, కొత్త చట్టాలు తీసుకొచ్చారు. ఇంతకు ముందర ఫోర్ నైంటీ ఎయిట్ అంటే I P C eighteen sixty Indian Penal Code eighteen సిక్స్టీని ఇప్పుడు మారుస్తూ దాన్ని బిఎన్ఎస్ అని పెట్టారు, Bharatiya Nyaya Sanhita according to section eighty five and section eighty six. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఇంతకు ముందర అందరూ కూడా ఫ్యామిలీలో గొడవలు అయితే, భార్యాభర్తలు గొడవ అయితే భార్య ఏం చేస్తుంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోర్ నైంటీ ఎయిట్ వేస్తుంది. ఇప్పుడు మారింది ఆ సెక్షన్, ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ పక్కకు వెళ్ళిపోయింది అది. ఇప్పుడు దాని ప్లేస్లో ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పెట్టారు. ఇప్పుడు eighty six, eighty five and eighty six. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ వేయాలి మీరు. క్రుయాలిటీ అయితే కనుక ఎయిటీ సిక్స్, క్రూరత్వంగా మా ఒకవేళ భర్త కనుక అతను కానీ అలా ట్రీట్ చేస్తే, ఇల్ ట్రీట్ చేస్తే కనుక. దర్శన్ వర్సెస్ స్టేట్ ఒక supreme court land mark judgement కూడా జరిగింది. దాంట్లో భార్య అనవసరంగా భర్త మీద, వాళ్ళ యొక్క బంధువుల మీద, తన యొక్క సిస్టర్స్, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద లేనిపోయిన కేసు బనాయించి అతన్ని ఇరికించడం జరిగింది. దాని మీద అతని మీద ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ లాడ్జ్ అవ్వగానే ఇమీడియట్లీ అతను ఏం చేశాడంటే, according to section four eighty two of C R P C, ఇప్పుడు సెక్షన్ వేరే వచ్చింది, మారింది, ఆ ప్రకారంగా క్వాష్ పిటిషన్ వేశాడు. అతనికి సుప్రీంకోర్టు అనే అతని క్వాష్ అయింది. ఎందుకంటే ఎఫ్ఐఆర్లోనే ఆమె తప్పుడు సెక్షన్లు పెట్టింది, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అని, four twenty three, three twenty three అని, ఫైవ్ not four అని, ఫైవ్ not six అని, గొడవలు, కొట్లాట్లు, ఇవి అవి బూతులు ఇష్టం వచ్చినట్టుగా రాసినట్టు అన్ని సెక్షన్లు అన్నీ పెట్టింది. సెక్షన్లు అన్నీ పెట్టినా కూడా కోర్టులో అది నిలబడలే ఆ ఎఫ్ఐఆర్. ఎందుకంటే ఆమె పెట్టినవన్నీ తప్పుడే. దీని ప్రకారంగా ఈ ఫోర్ నైంటీ ఎయిట్కి క్వాష్ అయిపోయింది. అది ఫోర్ ఎయిటీ టూ సిఆర్పిసి ప్రకారంగా. నెక్స్ట్ పాయింట్, నేను ఇంతకుముందు కూడా యూట్యూబ్లో చెప్పా, భార్య భర్తల మధ్య గొడవలైతే అది ఇంట్లోనే సర్దుకుపోవాలి, అది బయట దాకా రాకూడదు.
చిన్న విషయాన్ని ఆమె రాధాంతం చేయటం, ఆమెకే జాబ్ లేదు, హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటుంది, కొడుకు పిల్లవాడిని చూసుకుంటూ గొడవలు అవటం వల్ల ఈయనేదో అన్నాడని చెప్పి అలిగి కొడుకుని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది.
అవును, వెళ్ళిపోయింది.
మరి ఇతనికి ఎంతకైనా ఎంతకైనా తండ్రికి కొడుకు అంటే ఎఫెక్షన్ ఉంటుంది కదా, లవ్ అండ్ ఎఫెక్షన్.
అవును,
ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ కూడా లేకుండా చేసింది. మా మాటలు చెప్పి కొడుకుని తన వైపు తిప్పుకుంది ఆ పిల్లవాడిని. తండ్రి అంటే ఏదో గుర్తు లేకుండా చేసింది కొడుకుని. కొడుకుని మిస్గైడ్ చేయడం, అసలు నానంటే ఏదో రకంగా అతన్ని భయంకరంగా చిత్రీకరించడం, అతన్ని ఆ కొడుకుని మా రకంగా భయపెట్టి అతన్ని నువ్వు నానంటే నాన్న దగ్గరికి వెళ్ళకూడదు, నువ్వు ఇక్కడే ఉండాలి, నాన్న నేను ప్రేమగా చూసుకోవాలి ఏవేవో చెప్పి పిల్లవాడు ఏంటంటే ఇప్పుడు తండ్రి అంటే మర్చిపోయాడు. కానీ ఏంటంటే తండ్రికి కొడుక్కి చాలాసార్లు సైకిల్స్ అని అవని ఇవని ఎప్పుడెప్పుడు అవి కొనిస్తుండేవాడు, ఏమంటే అవి కొనిస్తుండేవాడు. ఎందుకంటే ఉన్నది ఒకటే కొడుకు, ఎఫెక్షన్ ఎలా ఉంటుంది కదా.
ఎఫెక్షన్ ఎక్కడ
ఆ సైకిల్ ఎన్నో కొనిచ్చారు, మొన్న కూడా ఈ సైకిల్ ఏదో కొనియాలనుకుంటా, స్కూటర్ ఏదో కొనియాలనుకుంటా, మామూలు చిన్న చిన్న ఉంటాయి కదా అవి, ఆటో చిన్న చిన్న పిల్లలు ఆడుకునే టాయ్స్, అది కొనటానికి కూడా అబ్బాయి సిద్ధమయ్యాడు.
అవును,
కానీ ఆ పిల్లవాడిని అసలు దగ్గర రానియట్లేదు, ఫోన్లో మాట్లాడలేదు. అప్పుడే ఆల్రెడీ కోర్టులో కేసు కూడా వేసేసింది.
మొత్తం మార్చేసారు పిల్లోడిని ఇంకా.
పిల్లవాడిని మార్చడం పక్కన పెట్టు, కోర్టులో కూడా కేసు నడుస్తుంది ఇప్పుడు ఆల్రెడీ. ఇతను ఏమైనా కనీసం పిల్లవాడైనా కోర్టుకు తీసుకొస్తాడంటే పిల్లవాడిని కోర్టుకు తీసుకురావట్లేదు. ఇది కాదని చెప్పి అప్పుడు మళ్ళీ మెయింటెనెన్స్ చేసింది ఇతని మీద. నేను నా కొడుకు ఎలా బతకాలి, ఇతను అంటాడు అసలు ఎందుకు వెళ్ళావు, ఆర్సీఆర్ వేసాడు, రెస్ట్రిక్షన్ ఆఫ్ కన్జ్యూమర్ రైట్స్ వేసాడు, restriction of consumer under section nine ఆ ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం వేస్తే రానని కూర్చుంది అమ్మాయి. నేను రానంటే రానంటది, నన్ను వద్దంటే నువ్వు వద్దు, నువ్వు వద్దంటది, కొడుకుని అక్కడ ఆయన కలవనీయట్లేదు, కొడుకుతో కలవని కూడా చేస్తుంది.
రాదు కానీ మెయింటెనెన్స్ కావాలి.
మెయింటెనెన్స్ కావాలి, శుభ్రంగా మెయింటైన్ చేస్తే తీసుకుంటుంది. అది కూడా ఈ మధ్య డైరెక్షన్ ఇచ్చిందంటే కోర్టుల వారు కూడా సరే ఎలా సర్వే అవ్వాలి కదా, బతకాలి కదా, మనకి జాబ్ కూడా లేదు కదా, సరే సరే అమౌంట్ ఏదో ఇచ్చే ఇవ్వడం జరిగిందంట. ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి ఏమైందంటే ఆ అబ్బాయిని కోర్టుకి తీసుకురావాలి, కోర్టుకి తీసుకొస్తుందా లేదా లేదు, కానీ ఇతను కస్టోడియన్ పిటిషన్ వేశాడు, డివిసి యాక్ట్ ప్రకారం కస్టోడియన్ పిటిషన్ వేశాడు, కానీ కోర్టుకి తీసుకురావాలని చెప్పి కోర్టుకు తీర్పు ఇచ్చింది. ఇప్పుడు కోర్టుకు తీర్పు కోర్టుకు కోర్టుకి కొడుకు వస్తే కొడుకు అటువైపు వెళ్ళిపోతాడా ఇంకో భయం. ఏ తండ్రికైనా రెండేళ్ళని పిల్లవాడిని చూసి ఎలా ఉన్నాడు అసలు పిల్లవాడిని సరిగా అతను ఫుడ్ పెడుతున్నా లేదో లేదు, భయపడుతున్నా కొడుతున్నా లేదు, స్కూల్కి వెళ్తున్నాడా లేదు, తండ్రి భయం ఎప్పటికైనా ఉంటుంది ఇంట్లో ఉంటే.
అవును అవును.
మరి తండ్రి లేనప్పుడు భయం ఎలా ఉంటుంది కొడుకు? మరి తల్లి, కొంతమంది తల్లి అంటే భయపడతారు, కొంతమంది తండ్రి అంటే భయపడతారు. ఎటు కాకుండా పోయాడు కదా పిల్లవాడు. వాడు రేపు పొద్దున వాడు ఎలా తయారవుతాడు ఆ పిల్లవాడు? తండ్రి లేడు, తండ్రి ఏమైనా ఒకవేళ వాడు కరెక్ట్ దారిలో వేలో వెళ్తే పర్వాలే, సపోజ్ వాడు రాంగ్ డైరెక్షన్ వెళ్తే రేపు పొద్దున కొడుకు పరిస్థితి ఏంటి? ఇప్పటి నుంచే కోర్టు చుట్టూ తిప్పడం ఏంటి వాడిని పిల్లవాడిని, నాకు అర్థం కాకుండా చిన్న వయసులో.
ఇట్లా చేస్తున్నారు కొంతమంది భార్యాభర్తల మధ్య ఈ గొడవల్లో అనవసరంగా గొడవ రావటం, కోర్టుకు వెళ్ళటం, నోటీసులు పంపటం, నోటీసులు ఏమన్నా బావగారు ఈయన భర్త యొక్క అన్నగారును, తల్లిదండ్రులు, అత్తగారు, మామగారు, చెల్లెళ్ళు ఎవరుంటే వాళ్ళ మీద కేసులు వేసేయటం, నోటీసు ఎఫ్ఐఆర్ చేయటం, నోటీసులు పంపడం, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు కొత్తగా వచ్చింది చట్టము సుప్రీంకోర్టులో క్లియర్గా చెప్తోంది, ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య గొడవ అయినప్పుడు వేరే వాళ్ళని లాగద్దు, వాళ్ళని అనవసరంగా ఇబ్బంది పెట్టద్దు, నోటీసులు వాళ్ళకి ఇవ్వకండి. ఫార్టీ వన్ నోటీసులు కూడా ఇస్తున్నారు ఈ మధ్య, ఇచ్చేసి వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు, అలాంటివి ఏం చేయకండి అని చెప్పి పోలీసులకి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఏదైనా ఇద్దరి మధ్య ఏదైనా గొడవ అయినప్పుడు భర్తకే నోటీసులు ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు పంపిస్తున్నారు. అది తీసుకున్న తర్వాత వెంటనే అతను పిలిస్తే వెళ్ళాలి వెళ్ళాలి తర్వాత కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ తర్వాత అతను ఇచ్చే సమాధానం అతను చెప్పుకోవాలి. తర్వాత అతను మెల్లగా అతను ఒక అడ్వకేట్ని అపాయింట్ చేసుకుంటాడు. ఆ తర్వాత కోర్టు ఇలా రన్ అవుతూ ఉంటుంది. అయితే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే పిల్లవాడు అసలు వస్తాడా రాడా, పిల్లవాడు వస్తాడా రాడా అంటే అది కోర్టు యొక్క పరిధిలో ఉంది, కోర్టు యొక్క డైరెక్షన్ ఉంది.
వస్తాడా?
పదిహేను సంవత్సరాల వరకు మరి జనరల్గా ఐదేళ్ళని కొంతమంది ఉంటారు, కొంతమంది పదిహేను ఏళ్ళు, అమ్మాయి అయితే పదిహేను ఏళ్ళు వరకు తల్లి చాటునే ఉండాలని రూల్లోనే ఉంది అది చట్టం.
ఉండాలి, రూల్ అది.
కాబట్టి పిల్లలు చిన్నప్పుడైతే పిల్లల్ని తల్లి చూసుకోవాలి కదా, కాబట్టి తండ్రి అంటే బిజీగా ఉంటాడు, ఆఫీసులు గొడవలు ఉంటాడు.
సో పదిహేను ఏళ్ళ వరకు కొడుకుని మళ్ళీ తెచ్చుకునే ఆస్కారం అయితే తండ్రికి లేదు.
ఆస్కారం ఇప్పుడు ఈ కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఇప్పుడు కస్టోడియన్ పిటిషన్ ఇతను వేసుకుంటే ఇప్పుడు కే కోర్టు ఒక్కొక్కసారి నెలకు ఒకసారి చూడమంటుంది, పంపి రెండు నెలలు కోర్టులోనే చూడమంటుంది. లేదంటారా మనం కనుక ఇంకొంచెం దయాదారి రిక్వెస్ట్ చేసుకుంటే కోర్టుని, అయ్యా రెండు నెలకు ఒకసారి కానీ కనీసం రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు పంపిస్తే కోర్టుకి నేను రావాలంటే నేను వస్తాను, మాకే అభ్యంతరం లేదు, పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి కోర్టుని రిక్వెస్ట్ చేసుకోవాలి. అప్పుడు కోర్టు యొక్క దయ ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు, కానీ ఒకసారి అయితే కంపల్సరీ సార్. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చివరిగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఇప్పుడు దాన్ని మారుస్తూ సెక్షన్ ఎయిటీ ఫైవ్ భారతీయ న్యాయ సంహిత, అది గుర్తుపెట్టుకోండి. ఎయిటీ సిక్స్ అది క్రుయాలిటీ. క్రుయాలిటీ అంటే అమ్మాయి మీద ఏదైనా బలవంతం చేయటం, అలాంటి కోర్షన్ అంటారు. కోర్షన్ అంటే బలవంతం చేయటం, అలాంటి విషయాల్లో కేసు కోర్టు చాలా సీరియస్ అయ్యి మూడు సంవత్సరాలు జైలు శిక్ష మనిషికి. అది మటుకు అంతకుముందు పాత చట్ట చట్టంలో అదే ఉంది, ఇప్పుడు చట్టంలో అదే చూపిస్తుంది, త్రీ త్రీ ఇయర్స్ జైలు ఇలా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే భార్య అయినా భర్త అయినా ఎవరు తప్పు చేసినా జైలుకి పోవడం గ్యారంటీ. కోర్టులో కూడా నిర్ధారణ అవుతేనే అమ్మాయికి మళ్ళీ ఒకవేళ కోర్టులో కనుక ఆమె తప్పుడు పెట్టిందంటే మళ్ళీ ఇంకా మెయింటెనెన్స్ కూడా రాదు, మెయింటెనెన్స్ రాదు, భర్త రాడు, అన్నీ పోయినట్టుగా అమ్మాయికి అన్నీ లాస్ట్ కదా. వస్తే గుడ్, రాకపోతే కోర్టులుగా ఆమెకి అనుకూలంగా రాకపోతే తీర్పు రేపు పొద్దున ఫ్యూచర్లో ఆమె ఎలా మరి ఎలా బతుకుతుంది? ఇంకా మెయింటెనెన్స్ రాదు, ఇక మెయింటెనెన్స్ కోర్టు నో అనేస్తుంది ఒకవేళ కొట్టేస్తే. ఎందుకంటే ఆమె ఫాల్స్ కేసు పెడితే కనుక, ఫాల్స్ కేసు పెడితేనే నేను చెప్తున్నా, లేకపోతే కరెక్ట్ అయితే ఆమెకే వస్తుంది మెయింటెనెన్స్.
ఓకే సార్, ఒకవేళ తను మెయింటెనెన్స్ అప్లై చేసుకుంది, ఒకవేళ తను వేరే వాళ్ళతో సహజీవనం చేస్తూ ఉంటే అప్పుడు పరిస్థితి ఏంటి సార్? ఒకవేళ అది మనం ప్రూవ్ చేయగలిగితే కూడా మనం మెయింటెనెన్స్ ఇవ్వాలా?
సహజీవనం అంటున్నా మళ్ళీ ఇందాక చెప్పాను యూట్యూబ్లో, according to section four ninety seven of I P C ఇప్పుడు లేదు, టూ థౌజండ్ ఎయిటీన్లోనే స్ట్రక్ డౌన్ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం, ఐదుగురు జడ్జిలతో కూడిన బెంచ్ చెప్పేసింది ఇక నుంచి ఈ ఫోర్ నైంటీ సెవెన్ అడల్టరీ అంటారు దాన్ని, అడల్టరీ అనేది లేదు.
అవును, అది వాళ్ళ ఇష్టం అంటారు.
అడల్టరీ ఇప్పుడు ఏంటంటే లెవెల్ లివింగ్ రిలేషన్షిప్ ఎవడైనా సంసారం చేసుకోవచ్చు.
వాళ్ళ ఇష్టం.
అలాంటి వ్యక్తులు దాన్ని కూడా ఒక క్లాసు పెట్టారు. దాన్ని ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో అతను కనుక వేరే అమ్మాయితో తిరిగితే కనుక, అమ్మాయి కానీ అబ్బాయి కానీ తిరిగితే కనుక డైవర్స్ ఇచ్చుకోండి, విడాకులకి వెళ్ళండి, ఇంకా అంతకన్నా వేరే ఆప్షన్ అయితే లేదు.
కొత్త చట్టాల గురించి, అలాగే భార్య భర్తల గొడవల గురించి, అలాగే గొడవ అయిన తర్వాత మళ్ళీ కొడుకు తండ్రి దగ్గరికి తెచ్చుకునే ఆస్కారం ఎంతవరకు ఉందని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కళానిధి గారు. నమస్కారం.